భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 340 క్లాజ్ 1 ప్రకారంగా రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఉన్నటువంటి లంబాడాలు ఎస్టీ హోదాను అనుభవిస్తూ ఆదివాసీ తెగల ప్రజలకు అందవలసినటువంటి విద్య, ఉద్యోగ, ఉపాధి, అభివృద్ధి, సంక్షేమ పథకాలన్నింటి కూడా, అంటే అటెండర్ నుండి అయితే ఐఏఎస్ వరకు కూడా దాదాపు ఇవాళ 49 సంవత్సరాలుగా వాళ్ళు అనుభవిస్తూ వస్తున్నారు. కాబట్టి వల్ల ఈరోజు యావత్ సమాజం అంతా కూడా గ్రహించి ఆదివాసులపై జరుగుతున్నటువంటి రిజర్వేషన్ల దోపిడీని అరికట్టాలని చెప్పేసి వల్ల యావత్ సమాజం కదులుతున్నది. కాబట్టి దీనిపైన వల్ల గౌరవ సుప్రీంకోర్టు ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే ఇవాళ మీరు నివేదిక సమర్పించినట్టు అవసరం ఉన్నది. ఇవాళ మీరు రాజకీయంగా ఇవాళ మీ స్వార్థ ప్రయోజనం కోసం ఆలోచించకుండా ఇవాళ 49 సంవత్సరాలుగా ఇవాళ ఆదివాసీల అస్తిత్వము, ఆదివాసీల మనుగడ, ఆదివాసీల హక్కులన్నీ కూడా ఇవాళ హరించకపోతున్నాయి. ఆదివాసీలకు అందవలసినటువంటి విద్యా ఉద్యోగాలన్నీ కూడా ఇవాళ లంబాడా సోదరులే దోచుకపోతున్నారు. కాబట్టి దీనిపైన స్పష్టంగా మీరు వెంటనే ఒక నివేదిక సమర్పించాలని, లంబడోళ్ళు అసలు ఉన్నారా లేరా అనేది మీరు నివేదిక పంపండి. ఉంటే ఉన్నారని పంపండి, లేకపోతే లేదని పంపండి. మీరు ఎందుకు ఇవాళ ప్రజలను అందరినీ మోసం చేస్తూ వస్తున్నారు? కాబట్టి ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నివేదిక సమర్పించాలా. ఇవాళ లంబాడా సోదరులు కూడా ఒకటి గ్రహించాలి. ఏదైతే 75 నుండి 77 వరకు ఇవాళ మనకు ఎమర్జెన్సీ కొనసాగుతున్న వస్తున్నది, అంటే చట్టసభలు కూడా ఏవి కూడా పనిచేయలే. ఇవాళ మనకు తెలంగాణలో గత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ కైతీ లంబానా వాల్మీకి బోయాలను కలపంటే ఒక కమిషన్ వేసింది, చెల్లప్ప కమిషన్. ఇవాళ లంబాడాలను ఇవాళ ఏ విధంగా మీరు కలిపిండ్రు? ఒక కమిషన్ లేదు, అసెంబ్లీ తీర్మానం లేదు, అదేవిధంగా పార్లమెంట్ ఆమోదం లేదు, రాష్ట్రపతి ఆమోదం లేదు. ఎటువంటి ఇవాళ ఆమోదం లేకుండా ఇవాళ మీరు రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఇవాళ ఆదివాసుల్ని ఇవాళ మోసం చేస్తూ పూర్తిగా ఇవాళ విద్యకు, ఉద్యోగాలకు, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలకు దూరం చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఇవాళ మీరే ఇవాళ మా ఉద్యోగాలను దోసుకుపోతూ మా సంస్కృతిని నాశనం చేస్తూ మళ్ళీ ఆదివాసులు అసలు వలసవాదులు అని చెప్పేసి ఇవాళ ఆదివాసులపై వేయడం సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి తక్షణమే వల్ల మీరు అటువంటి మాటలను మానుకోవాలి. లేకపోతే జరగబోయే పరిణామాలకు ఇలా బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. గతంలో ఇవాళ 2017లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎటువంటి ఘటనలు జరిగినాయో దాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆదివాసీ సమాజం ఇవాళ చాలా ఓపికతో ఉన్నది. 49 సంవత్సరాలుగా మేము దోపిడీకి గురవుతున్నాము, మీరు దోపిడీ చేస్తూ వస్తున్నారు. మళ్ళీ వాళ్ళు ఇంకా దోపిడీ చేయడానికి వాళ్ళు ఆదివాసులనే కాదు, ఇవాళ SC, ST, BC, minority, OBC అన్ని వర్గాల ప్రజలను కూడా మోసం చేస్తూ వస్తున్నారు. ఇవాళ ప్రభుత్వాలను మోసం చేస్తున్నారు, ఇటు ఇవాళ యావత్ సమాజాన్ని కూడా ఇవాళ మోసం చేస్తూ ఇవాళ వస్తూ ఇవాళ అందరి అవకాశాలను కొల్లగొడుతూ వస్తున్నారు. కాబట్టి మీరు తక్షణమే బేషరతుగా ఏవైతే మా ఆదివాసీ నాయకుల పైన అవాకులు చెవాకులు పేలుతూ అనేక మాటలు చేస్తున్న వాటిని వెంటనే విరమించుకోవాలి. బేషరతుగా మీరు మేము ఎస్టీ జాబితాలో లేమని చెప్పేసి వెనక్కి తగ్గుకోవాలి. లేకపోతే ఖచ్చితంగా వాళ్ళ యావత్ ఆదివాసీ సమాజం తగిన మూల్యం చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. భవిష్యత్ ఉద్యమ కార్యాచరణ ఆల్రెడీగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి మా పోరాటం అంతా కూడా శాంతియుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగానే కొనసాగుతుంది. కాబట్టి ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, ఇవాళ అదేవిధంగా అమిత్ షా, మీరు స్పష్టమైనటువంటి వైఖరి, అసలు వీళ్ళు షెడ్యూల్ ట్రైబ్లో లేనప్పుడు వీళ్ళు రిజర్వేషన్ ఎందుకు అనుభవించాల్సినటువంటి అవసరం ఉందో మీరు తేల్చుకోవాలి. వాళ్ళు ఏమంటే వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పూర్తిగా బ్లాక్మెయిల్ చేస్తూ మేము 40 లక్షల ఓట్లున్నాం, 50 లక్షల ఓట్లున్నాం అని చెప్పేసి వల్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని కూడా పూర్తిగా బ్లాక్మెయిల్ చేస్తూ వల్ల మా రిజర్వేషన్లన్నీ దోచుకుపోతున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు మేము అప్పీల్ చేస్తున్నాం. మా రిజర్వేషన్లన్నింటి కూడా మా అస్మిత మీద దాడి జరుగుతున్నది, మా రిజర్వేషన్ల దోపిడీ జరిగింది, అదేవిధంగా మా మహిళల మీద దాడి జరుగుతున్నది, మా భూములన్నీ లాక్కుంటున్నారు. కాబట్టి మీరు కూడా స్పందించాలని చెప్పేసి యావత్ సమాజానికి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
జై తుడుందెబ్బ! ఆదివాసుల హక్కుల పోరాట సమితి.